మీనా పూలివ్వడానికి సుమతి పనిచేసే హాస్పిటల్ దగ్గరికి వెళ్తుంది. ఇక సుమతితోటి సరదాగా మీనా మాట్లాడుతూ ఉంటే ఇంతలో అదే హాస్పిటల్కి రోహిణి వస్తుంది. కంగారుగా రిసెప్షన్ దగ్గరికి వెళ్ళి డాక్టర్ నీలిమ అపాయింట్మెంట్ కావాలి అని రోహిణి అడుగుతుంది. ఇక సుమతి రోహిణిని చూసేస్తుంది. కంగారుగా అక్క ఒకసారి అటు చూడు అంటూ రోహిణిని చూపిస్తుంది సుమతి. దాంతో మీనా మాటిమాటికి రోహిణి ఇదే హాస్పిటల్కి ఎందుకు వస్తుంది అని అంటూ ఉంటుంది. ఇక అప్పుడు సుమతి నేను వెళ్ళి రిసెప్షన్ దగ్గర కనుక్కుంటానక్క, రోహిణి అసలు ఇక్కడికి ఎందుకు వస్తుందో అని చెప్పేసి అక్కడికి వెళ్ళి రిసెప్షన్ దగ్గరికి వెళ్ళి ఇందాక ఒక ఆవిడ వెళ్ళారు కదా, తను ఎందుకు వచ్చింది అని సుమతి అడుగుతుంది. దాంతో రిసెప్షనిస్ట్ సెకండ్ టైం ప్రెగ్నెన్సీకి ఛాన్స్ ఉందా లేదా తెలుసుకోవడానికి వచ్చింది అని చెప్పేసరికి సుమతి ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇక అదే విషయాన్ని మీనా దగ్గరికి వచ్చి అక్క రోహిణి ఇక్కడికి రెండోసారి ప్రెగ్నెన్సీ గురించి తెలుసుకోవడానికి వచ్చిందంట అని చెప్పేసరికి మీనా కూడా షాక్ అవుతుంది. ఇక ఇంటికి వెళ్ళాక ఇదే విషయాన్ని బాలు దగ్గర మీనా చెప్తుంది. రోహిణి రెండో ప్రెగ్నెన్సీ కోసం హాస్పిటల్కి వచ్చిందండి. రెండో ప్రెగ్నెన్సీ గురించి వచ్చిందంటే మొదటిసారి ఖచ్చితంగా ఒక బిడ్డని కన్నట్టే కదా అని మీనా చెప్పేసరికి బాలు కూడా షాక్ అవుతాడు. Thank you so much for watching.